Hi friends, welcome to our channel అండి. ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. అలాగే ఒక హైప్ కూడా ఇవ్వండి. మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ నేను చేయలేకపోయానండి, నా వల్ల కాలేదనమాట. చూశాను కానీ వీడియో చేసే కళ్ళు మూసుకుపోతున్నాయి, ఇంక చేయలేకపోయాను. ఇంకా మార్నింగ్ చేద్దాము అని అనుకునేప్పటికి ఈ టైం అయిపోయింది. అలాగే లైవ్లో కూడా, లైవ్ చూడాలి కదా మరి, లైవ్లో కూడా టాస్క్ జరిగిందనమాట. ఆ టాస్క్ మీరు విన్నారంటే బిత్తరపోతారనమాట. నాకు కొత్త కొత్త వర్డ్స్ వస్తున్నాయి నోట్లో నుంచి. మీరు ఆ టాస్క్ విన్నారంటే అసలు ఇలాంటి టాస్క్ కూడా ఒకటి పెడతారా, ఇలాంటి అసలు ఇలా ఐడియా ఎలా వచ్చింది అన్న ఆలోచన వచ్చేస్తుంది అనమాట మనందరికీ కూడా. లైవ్ చూసిన వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయి ఉంటుంది, లైవ్ చూడని వాళ్ళకి మాత్రం ఇది ఒక సర్ప్రైజ్ టాస్క్ అనమాట. బీభత్సమైన టాస్క్, ఒక డిఫరెంట్ టాస్క్ అన్నాడు. ఏంది ఇన్ని చెప్తుంది అసలు ఏంటి టాస్క్ అని చెప్పట్లేదు అనుకుంటున్నారా? నోట్లో నీళ్లు పోసుకొని అని ఊయాలన్నమాట. ఎంత దూరం వస్తే వాళ్ళు గెలిచినట్టు. అదే టాస్క్. దానికోసం వెయ్యి రూపాయలు ఇస్తారు బిగ్ బాస్. ఎంత పెద్ద అమౌంట్ ఇస్తారు, ఎంత పెద్ద టాస్క్ పెడతారు. వామ్మో, అసలు మనం ఎప్పుడైనా ఈ టాస్క్ అసలు ఎప్పుడైనా ఎక్కడ ఎప్పుడైనా విన్నామా? మేబీ లైవ్లో, అదే మనం రియల్ లైఫ్లో మనము ఆడుకుంటా ఇలా నోట్లో నుంచి నీళ్ళు వస్తాయి ఎంత దూరం వెళ్ళిద్దని అనుకుంటాం, కానీ దీన్ని కూడా ఒక గేమ్ లా పెడతారని నాకు ఈ రోజే తెలిసిందనమాట. నవ్వు వచ్చింది అసలు, ఇదేంది టాస్క్ అసలు, ఏంది ఇంత పొద్దున్నే లేపారు వాళ్ళని, ఏంది పాపం పొద్దున్నే లేపారు వీళ్ళని అనుకున్నా. అమ్మో ఇంత త్వరగా టాస్క్ కూడా పెడుతున్నారేంది అనుకున్నా. అమ్మో ఎంత పెద్ద టాస్క్ పెడతారేమో అనుకున్నా. తీరా చూస్తేనే ఉంది ఆ టాస్క్ చూసేసి నవ్వు వచ్చింది మా మామూలు నవ్వు. దానిలో పాపం బ్లూ టీమే గెలుస్తారనమాట, ఎవరు ఎక్కువ దూరంగా వస్తారా అని చెప్పేసి. ఆ ఈ చిన్న ఈ గొ ఈ దీంట్లో కూడా గొడవలు మళ్ళీ, ఏం ఎవరు బయట ముందు ఊసారు, ఎవరు వెనకాల ఊసారు, ఒక చుక్క ముందుకెళ్ళి పడిందా, ఒక చుక్క తర్వాత వెళ్ళి పడిందా. అసలు మాధురి వర్సెస్ సంజన గారు జరుగుతారనమాట. మాధురి గారు అక్కడ కొద్దిగా గ్యామ్లింగ్ చేయడానికి ట్రై చేస్తారనమాట. టక్ టక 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 అయిపోగానే ఆ బకెట్లో నీళ్ళు పడేస్తా ఉంటారు. అసలు టాస్క్ ఏదో చెప్పలేదు కదా. వరుసగా ఒక ఎనిమిది బకెట్లు పెడతారండి. ఇటు ఒక వరుసగా ఎనిమిది బకెట్లు, ఇటు ఒక వరుసగా ఎనిమిది బకెట్లు. ఆ ఎనిమిది బకెట్లో మనం ఊసింది ఎన్నో బకెట్లో పడింది. యాస్టీస్గా నిన్న చెప్పు అతికించేటప్పుడు ఎవరు పైన అతికిచ్చారా వాళ్ళు విన్నర్ అన్నట్టు వాళ్ళ టీంలో నుంచి ఒకళ్ళు వస్తారు, వీళ్ళ టీంలో నుంచి ఒకళ్ళు వస్తారు. అలాగే ఐదుగురు రావాలి. వీళ్ళు ఒకటేమో టై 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 అని చెప్పేసి వాళ్ళే వాళ్ళే పప్పులో కాలేసుకుని చేశారు. లాస్ట్లో ఒక టై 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 అని చెప్పేసి వాళ్ళే ఇచ్చేసుకున్నారు. మొత్తానికి ఏది చేసినా కానీ బ్లూ టీమే విన్ అయ్యారనమాట. సో ఇది టాస్క్. టాస్క్లో వీళ్ళిద్దరికి గొడవ జరిగింది. ఏంటంటే అక్కడ బకెట్లో పడలేదు, అది పడిందా ఒక చుక్క పడిందా, ఇప్పుడు ఇద్దరికి టై అయిందండి. అప్పుడు ఏం చేయాలి, బకెట్లో ఎవరికి ఎక్కువగా ఉన్నాయో వాటర్ వాళ్ళకి ఇచ్చుకోవచ్చు, అది అవకాశం ఉంటుంది. వాళ్ళు ఏమంటారు, మాది రెండులో పడింది కాబట్టి ఎక్కువగా పడింది, మీరు మూడులో పడింది తక్కువగా పడింది కాబట్టి మాకే ఇస్తారా, అలా ఇవ్వలేరు కదా మీరు అని అడుగుతారు. అసలు దానికి దీనికి ఏం లాజిక్ ఉంది? ఇద్దరికి సమానంగా పడినప్పుడు అప్పుడు ఏం చేయాలి, టై వేసుకోకుండా ఎవరికి ఎక్కువగా పడింది అని చూసుకుంటే అయిపోయింది. ఆబ్వియస్గా ఎవరు విన్నర్ వాళ్ళైనా విన్నర్ అయ్యచ్చు, వీళ్ళైనా ఎవరు. అక్కడ కొద్దిగా వీళ్ళు ఒక ఏదో తేడా చేయాలని చూసారన్నమాట. దివ్య మాత్రం అసలు మామూలు కాదు, ప్రతిదానికి టక్కని లేగవటం, ఇది కాదు అసలు, ఇది రూలే కాదు, వాళ్ళకి ఆపోజిట్గా ఫుల్గా. ఇవాళ పొద్దున సంజన వర్సెస్ దివ్య కూడా జరిగిద్దండి. మామూలుగా కాదు, అక్కడ ఏమీ లేదు, ఆ డస్ట్బిన్ వాళ్ళు తీయట్లేదు. ఎందుకంటే వాళ్ళు చేసినప్పుడు ప్రతిదీ కూడా ప్రతి వర్క్ కూడా వాళ్ళు చేసుకుంటా వచ్చేవాళ్ళు. ఎవరు సంజన అను immanuel వాష్రూమ్స్ క్లీన్ చేసేటప్పుడు వీళ్ళు అసలు త్రీ డేస్ నుంచి అది తీయలేదంట. అది తీయలేదని సంజన గారు చేసిన తప్పేదంటే ఇది తీయలేదని చెప్పేసి ఆమె అరిచారు. అది తీయలేదని చెప్పి వెళ్ళి మీరు క్యాప్టెన్కి చెప్పుకున్నట్టయితే క్యాప్టెన్ యాక్షన్ తీసుకునే వాళ్ళు కదా అని చెప్పేసి హౌస్ మేట్స్ అందరూ చెప్తారు. కానీ ఇంక తర్వాత లాస్ట్లో ఇంక నేనే చేస్తాను, నాకేం పర్లేదు అని చెప్పేసి ఆమె తీసేసి ఆమె బయటపడేస్తారు అనమాట. అక్కడ చాలా మాటలు వదులుతారు దివ్య, మామూలుగా కాదు అసలు. ఏంటి మీకు కంటెంట్ రావాలా, మీ కంటెంట్ కోసం మీరు చేస్తారా, ఇప్పుడు ఏం లేదు, ఏం పని పాట లేదు, ఇప్పుడు ఏదో ఒక విధంగా పెట్టుకోవాలని పెట్టుకుంటున్నామా, ఆమె గురించి మనకు తెలిసిందే కదా అది ఇది అని చెప్పేసి ఏదో మాట్లాడిద్ది అనమాట. అసలు అక్కడ ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను చేయలేదని నిజంగానే మర్చిపోయాను చేశానంటే అయిపోయేది. ఆమె కావాలని ఆమెకి ఎందుకు అసలు, ఆమె కావాలని రేస్ చేస్తుంది, ఆమె కావాలని చెప్తుంది అని ఇవన్నీ చాలా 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 మాటలు వచ్చేస్తాయి అక్కడి నుంచి. అది నాకు ఫెయిర్గా అనిపించలేదండి, అది కరెక్ట్గా అనిపించలేదు దివ్య మాటలు. నేను ఇవాళ మార్నింగ్ నుంచి నిన్న నిన్న నైట్ కూడా కొద్దిగా అనిపించింది, కానీ సరే టాస్క్ కదా, టాస్క్లో అలాగే ఉండాలి కదా అని అనిపించింది. కానీ ఇవాళ పొద్దు నుంచి ఆ మాటలు అది ఇది ట్రిగర్ చేసే మాటలు మాట్లాడినట్టు అనిపించింది అనమాట. అలా నేను పూర్తిగా నేను సంజన కరెక్ట్ అని చెప్పట్లేదండి. ఆ మాట తను వెళ్ళి క్యాప్టెన్కి చెప్తే క్యాప్టెన్ చూసుకునే వాళ్ళు, తను ఇన్వాల్వ్ అవ్వాల్సిన అవసరం ఉండేది కాదు. అక్కడ ఎందుకు ఇన్వాల్వ్ అవ్వాల్సి వచ్చిందని ఒక విషయం కూడా చెప్తాను నేను. ఆ షింక్లో అంట్లు తోమలేదని చెప్పేసి మూడు సార్లు వచ్చి గౌరవ్ చెప్తాడు, మీరు చేయలేదు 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 అని. మరి నువ్వు మూడు సార్లు వచ్చి అన్నిసార్లు వచ్చి నువ్వు నాకు చెప్పినప్పుడు నేను చేయలేదు కదా, వెళ్ళి చెప్పావు కదా, మరి నువ్వు ఇక్కడ ఎందుకు చెప్పలేదు, ఇక్కడ కూడా చేయలేదు కదా, అన్నిసార్లు చూస్తున్నారు, అందరు దాన్ని యూజ్ చేస్తున్నారు, చూడాలి కదా, చెప్పాలి కదా అని చెప్పేసి అడుగు. ఆ పాయింట్ కరెక్టే కదా. అందుకని ఆమెకి అంట్లు తోమి తోమి వచ్చి ట్రిగర్ అయింది అనమాట. So night review, night midnight live updates గురించి మాట్లాడుకుందామండి. మీరు ఒకవేళ నైట్ రివ్యూ కనుక చూడకపోతే కనుక ఒకసారి చూడండి. అలాగే midnight live Gaurav captaincy క్యాప్టెన్సీలో కావాలంటే నేను వేరే వాళ్ళు ఎవరికైనా ఇచ్చుకుంటాను అని చెప్పేసి తను అంటారు అనమాట. ఎవరితో అంటారు, ఆయిషాతో చెప్తారనమాట. నా నేను క్యాప్టెన్సీ నేను అయినా అవ్వకపోయినా నేను వేరే నాకు ఎవరు కావాలంటే వాళ్ళకి ఇచ్చుకుంటాను నేను. ఎందుకంటే రాత్రి టాస్క్ ఆడింది ఎవరు, గౌరవ్ అను డెమోను, వీళ్ళిద్దరు ఆడిన టాస్క్ చాలా బాగా ఆడతారండి. మనం ప్రోమో కూడా చూసాము. యాక్చువల్గా ఏంటి అని అంటే దీని గురించి గౌరవ్ చాలా ప్రతి దాని గురించి గౌరవ్ చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నాడేమో అని అనిపిస్తుంది. ఎక్కువగా అంటే ఒక హై లెవెల్లో ఎక్కువ, మామూలు ఎక్కువ కాదు, ఒక హై లెవెల్లో ఎక్కువ. అది ఎలా మారిపోయింది అంటే అసలు ఆమెకి ఇవ్వాల్సిన అవసరం ఏంటి, టీ అదే లీడర్కి ఇవ్వాల్సిన అవసరం ఏది, మేము ఇవ్వము, అసలు ఆమె చెప్పింది నేను వింటే అలా వచ్చేస్తున్నాడు. ఒక టీమ్గా మీరు ఎంత కరెక్ట్గా అక్కడే స్టిక్ ఆన్ అయి నిలబడ్డారో డబ్బులు పోయినా కానీ అదే టీం మెంబర్గా ఆమెకి గౌరవం ఇవ్వడం కూడా మీ మీ బాధ్యతే కదా. అది గౌరవం ఇవ్వకపో పోతే మీరు ఎంత నిలబడినా కానీ రేపొద్దున బయట జనాలు ఏమనుకుంటారు, చూసే వాళ్ళకి ఎలా అనిపిస్తుంది, ఆమె మాట్లాడుతున్న మాట కరెక్టా కాదా, అలా కాదు మేడం ఇట్లా అని చెప్పుకోండి, ఇది సర్ది చెప్పుకోండి. అంతేగాని పక్కకి వెళ్ళి డెమోన్తో కానీ నిఖిల్తో కానీ అసలు ఆమెకి ఎందుకు ఇవ్వాలి, మనం కదా ఆడింది, మనం కదా గెలిచింది అంటే తప్పు కదా అది. ఆమె ఆమె గ్రూప్ లీడర్, ఆమె ఆడినా ఆడకపోయినా ఆమె లీడర్కి ఉన్న వాల్యూ ఇవ్వాలి, ఆమె చెప్పిన మాటకి గౌరవం ఇవ్వాలి. అది విని అప్పుడు మీరు అలా కాదు మనం ఇలా చేద్దామని ఆమె నచ్చి చెప్పుకొని ఆమె ఒప్పు ఒప్పించుకుంటే అది బెటర్. కానీ అది పొద్దున్నే అదే చర్చ జరుగుతుంది, వాళ్ళు పొద్దున అదే, నిన్న నైట్ కూడా అదే చర్చ, ఇట్లా చేసుకోవాలి అలా చేసుకోవాలి. ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది తెలుసా? మాధురి గారి దగ్గరనే స్టార్ట్ అయింది. మాధురి గారు నువ్వు మీరు గెలిచారు కదా, మీరు ఎక్కువ తీసుకొని మిగతా ఆడని వాళ్ళకి తక్కువ ఇవ్వండి అని చెప్తారు. లేదు లేదు మేమందరం సమానంగా తీసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి గౌరవ్ చెప్తాడు అనమాట. అప్పుడు దాకా వాళ్ళకి అదే ఉద్దేశం ఉంది, అందరూ సమానంగా తీసుకుందాం అనే ఉద్దేశమే ఉంది. ఎప్పుడైతే మాధురి గారు చెప్పారో ఇంకా అక్కడి నుంచి అబ్బాయికి ట్రిగర్ అవుతుంది, ఓకే నాకు ఎక్కువ డబ్బులు వస్తే నేను ఎందుకు వదులుకోవాలి అని అనుకుని అబ్బాయి కూడా ఎవరు డెమన్ దగ్గరికి వెళ్ళి మనం ఇద్దరం ఆడాం కదా, మనం ఇద్దరం ఎక్కువ తీసుకుందాము, సిక్స్టీ సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ వాళ్ళు అలాగే తీసుకున్నారంట, మనం కూడా అలాగే తీసుకుందాం అని చెప్పేసి చెప్తాడు వెళ్ళి. నాకేం పర్లేదు తీసుకోవడానికి, కానీ ఆమెతో మాట్లాడండి, ఆమె ఓకే అయిన తర్వాత మనం ఆ డెసిషన్ తీసుకుందాము అని చెప్పేసి డెమోన్ చెప్తాడు. ఆమెకు వాల్యూ ఇస్తాడు డెమోన్, ఏది సంజన గారికి. ఎందుకు ఆమెను అడగండి, ఆమె లీడర్ కదా, ఆమె ఎలా చేయమంటే అలాగే చేద్దామన్న ఉద్దేశంతోనే డెమోన్ అంటారు. నిఖిల్ కూడా ఒకనొక టైం అసలు నిఖిల్ ఇన్వాల్వ్ చేయరు, ఎందుకు నిఖిల్ ఆడలేదు కదా అసలు ఎందుకు ఇన్వాల్వ్ చేయాలి అని అనుకుని ఉంటాడు గౌరవ్ గౌరవ్ అక్కడ. అందుకని లాస్ట్ నిఖిల్ దగ్గరికి వెళ్ళి మాట్లాడతారు. నిఖిల్ పెద్దానికి ఒప్పుకుంటారు, కానీ ఆయన ఏది చెప్తే దానికి తలకాయ ఊపుతున్నాడు నిఖిల్. అలా కాదు ఇట్లా చేద్దాము, ఒక మాట మాత్రం కరెక్ట్గా చెప్తాడు, దాని గురించి కూడా మాట్లాడుకుందాం. దీంతో పాటు మాధురి కూడా ఒక మాట అన్నారట, ఎవరు రమ్యతో, దీంతో పెట్టుకోవడం కన్నా కూడా దీంట్లో ఉండటమే కరెక్ట్ అని చెప్పేసి అన్నారట. ఎవరి గురించి అన్నారు? Tanuja Tanuja గురించి. ఏంటండి మీరు ఆ అమ్మాయితోనే గొడవ, అదే అమ్మాయితో మాట్లాడారు ఇలా జరిగింది కదా, అదే వీడియో చూపించారు కదా, అది మాట్లా మామూలుగా ఉండాలి కదా, దీంతో పెట్టుకోవడం కన్నా దీంతో మాట్లాడటమే కరెక్ట్ అని చెప్పేసి అన్నారట. ఎవరితో? రమ్యతో. అంటే ఆమెకు తెలుసు ఈమె గురించి, ఈమెతో ఎలా ఉండాలన్న విషయం తెలుసు, అయినా కానీ ఆమె కావాలనే అమ్మాయితో అలా ఉంటుంది అన్న విషయాన్ని రమ్య ఆయిషాతో షేర్ చేస్తుంది అనమాట. ఆ విషయం అందరికీ తెలుసు బయట కూడా, ఆమె ఎందుకు తనుజాతో ఉంటుంది, అలాగే ఎందుకు ఆమెతో అంత క్లోజ్గా, ఆమె ఎంత ఎదిరించుకున్నా కూడా ఆమెతో ఎందుకు ఉంటుంది అనేది ఒక క్వశ్చన్ మార్క్ అయినా కానీ ఆ క్వశ్చన్ మార్క్లో కూడా ఆన్సర్ ఉంది. ఎందుకనంటే అమ్మాయితో పెట్టుకోవడం అనవసరం, అమ్మాయికి మంచి పేరుంది బయట, హైదరాబాద్ కూడా నువ్వు టాప్ వన్లో వచ్చే విన్నర్ అయ్యే అవకాశాలు ఉన్నాయి అని చెప్పారు కాబట్టి అవన్నీ చౌని పడతాయి కదా, దాని ప్రకారం మన ఆట మార్చి మారిపోతూ ఉంటుంది కదా, ఎటువైపు వెళ్ళినా అటువైపు వెళ్తానే ఉంటుంది. అలాగే ఆయిషా మాట్లాడిద్ది అనమాట, ఎవరితో? సంజన గారితో మాట్లాడిద్ది అనమాట. నా నా షేర్ ఇస్తే నేను రేపు చూసి నాకు నచ్చిన వాళ్ళకి నేను ఎవరు కావాలంటే వాళ్ళకి ఇచ్చేస్తాను అని చెప్పేసి పాప అమ్మ గట్టిగా అడగల, ఎందుకంటే నేను ఎక్కడ ఆడలేదు, నేను ఎక్కడ ఇన్వాల్వ్ అవ్వలేదు కాబట్టి సంజన గారి టీమే అని చెప్పేసి గౌరవ్ ముందుగానే డిసైడ్ చేసుకుంటాడు ఆయిషాని. ఓకే.
కానీ ఆయిషా మాత్రం సంజన గారు చెప్తారు, ఏడుగురు ఉన్నారు కదా, ఏడుగురు షేర్, ఏడుగురు అని నువ్వు ఉన్నావు కదా అనగానే తనకి ఒక ఇది వస్తుంది, ఓకే నాకు కూడా షేర్ ఇస్తున్నారు అని. అప్పుడు ఆయిషా చెప్తుంది అనమాట, ఓకే నాకు ఇవ్వండి, నాకు కావాల్సిన వాళ్ళకి నేను ఇచ్చుకుంటాను, ఎవరికి కావాలంటే వాళ్ళకి ఇస్తాను, నేను ఎటు అప్పుడు క్యాప్టెన్సీ కంటెండర్ అయినా నేను ఆడలేను కదా అన్న విషయంలో ఆయిషా చెప్తుంది అనమాట. అప్పుడు సంజన గారు అవునవును నీకు నీకు అబ్బాయి అబ్బాయి సేవ్ చేశాడు కదా, నువ్వు అబ్బాయికి ఇచ్చుకోవచ్చు గౌరవ్కి అని చెప్పేసి సంజన గారే చెప్తారు. సంజన గారు ఏంటంటే మనసులో ఏది ఉంటే అది బయట ఫటా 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 బయట వస్తుంది తప్ప లోపల దాచిపెట్టేసుకుని బయట ఇంకో రకంగా మాట్లాడాలన్న ఆలోచన ఉండదు. ఆమెలో ఉన్న ఆ క్వాలిటీ ఒకటి ఉంటుంది, అది అది అదొకటే కొంతమంది జనాలకి బాగా నచ్చుతుంది. ఎందుకంటే ఇప్పుడు లోపల ఒకటి పెట్టుకొని వేరే వాళ్ళకి ఇవ్వచ్చు కదా, లేకపోతే నిఖిల్కి ఇవ్వచ్చు కదా, నిఖిల్ క్యాప్టెన్ అవ్వలేదు కదా, ఇలా చెప్పొచ్చు కదా. కానీ ఆమె ఏం చెప్పారు, నీకు సేవ్ చేసింది గౌరవ్ కదా, నువ్వు కావాలంటే గౌరవ్కి ఇచ్చుకోవచ్చు అన్న మాట చెప్తారనమాట. అక్కడ బాగా అనిపిస్తుంది అనమాట. అవునవును అవునవును ఇవ్వాలి, చూడాలి ఇవ్వాలి అని చెప్పేసి అంటది ఎవరు, ఆయేషా కూడా. అలాగే రాము అను నిఖిల్ మాట్లాడుకుంటూ ఉంటారనమాట. అంటే ఏం లేదు, ఒకవేళ నా ఇక్కడ ఉన్న డబ్బులు కానీ లేకపోతే దీనివల్ల కానీ సంజన గారు ఇమాన్యుయల్ గనక ఇచ్చి, లేకపోతే ఇమాన్యుయల్కి ఇమాన్యుయల్ గనక ఈమె చేతిలో నుంచి ఆయన కంటెండర్ అయితే నేను ఒప్పుకోను, ఎందుకంటే నేను కష్టపడ్డాను, మేము చేసాము, మన టీంలో నుంచి మేము అవ్వాలి కానీ ఆ అబ్బాయి అవ్వటానికి వీల్లేదు, ఇమాన్యుయల్ అవ్వటానికి ఇమాన్యుయల్కి సపోర్ట్ చేస్తాను అంటే నేను అస్సలు ఒప్పుకోను, నేను సంజన గారితో ఫైట్ చేస్తాను దీని గురించి అని చెప్పి చెప్తాడు. ఆ మాట నిజమే. ఏ ఇప్పుడు ఇమాన్యుయల్ ఆ గ్రూప్లో ఉన్నాడు, ఆ గ్రూప్లో ఎటు అబ్బాయికి డబ్బులు వస్తాయి, డబ్బులు ఇస్తారు, అబ్బాయి ప్రతి టాస్క్లో ఆడుతున్నాడు, అది కాదనట్లేదు. కానీ సంజన గారి ఆలోచన ఏంటి అని అంటే, నాకు ఒక వెయ్యి రూపాయలు ఇచ్చేసేయండి, మీరు ఫోర్ థౌజండ్లో మీరు పార్టీషన్ చేసుకుంటారు, ఏం చేసుకో చేసుకోండి, ఆ వెయ్యి రూపాయలు కూడా నేను వెయ్యి రూపాయలు తీసుకెళ్ళి ఇచ్చేస్తాను అనట్లా, నేను వచ్చిన రెండు వందలైనా మూడు వందలైనా ఇచ్చేసేసుకొని మిగతా డబ్బులు మళ్ళీ మీకే ఇస్తా. రేపు పొద్దున నా దగ్గర జీరో ఉంది, నా దగ్గర డబ్బులు అనేది తీసేసుకున్నారు కాబట్టి నా దగ్గర జీరో ఉంది, ఆమె దగ్గర ఉన్నాయి డబ్బులు అని అంటే నన్ను తీసేస్తారేమో, ఇవన్నీ ఆలోచన లేదు, లాస్ట్లో మీకే ఇస్తా. అసలు ఆ డబ్బులు కూడా నేను నా దగ్గర దాచిపెట్టుకొని మీ దగ్గరే పెట్టండి, మీ దగ్గరే అవసరమైనప్పుడు ఒక రెండు వందలు కూడా అడుగుతాను ఎవరైనా ఒక మనిషిని కొనుక్కోవడానికి. ఎందుకంటే ఏ గ్రూప్లో అయితే ఎక్కువ మెంబర్స్ ఉంటారో ఆ గ్రూపే, అంటే ఆ గ్రూప్ లీడరే గెలిచినట్టు కదా, అందుకని ఒకళ్ళు కొనుక్కోవాలి ఆ టైంలో అన్నప్పుడు ఆ ఆ అమౌంట్ పనికొస్తుంది అని చెప్పేసి చెప్తారనమాట. వాళ్ళెవరికి నచ్చదు, మీకు వెయ్యి రూపాయలు ఎలా ఇస్తాము, అసలు మీకు వెయ్యి రూపాయలు ఎందుకు ఇవ్వాలి అని. వీళ్ళందరూ తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇప్పుడు ఒక టాస్క్ ఆడారు, టాస్క్లో వెయ్యి రూపాయలు వచ్చినాయి, అది బిగ్ బాస్ ఏమంటారంటే డైరెక్ట్గా ఎవరికి లీడర్కే వెళ్తాయి, లీడర్ గెలుచుకుంటారు అని చెప్తారనమాట. సరే ఆమెకి వెళ్ళిపోయింది, ఓకే, అది ఖేల్ ఖతం అయిపోయింది. కానీ వాళ్ళు గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే మిగతా టాస్క్లు వస్తాయి, మిగతా కూడా జరుగుతూనే ఉంటాయి. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, ఆ టాస్క్ నుంచి వచ్చిన డబ్బులు కూడా చూసుకొని అందరూ ఒకే సమానంగా షేర్ చేసుకుందాం అన్న ఆలోచన ఉండాలి. కానీ వీళ్ళు భయపడుతున్నారు, ఎవరి దగ్గర డబ్బులు పెట్టుకోవాలన్నా కూడా నీ వల్ల పోయినాయి అని అంటారేమో ఒకవేళ పోతే అని భయపడుతున్నారు. ఎవరు గౌరవ్ అయినా సరే, నిఖిల్ అయినా సరే, ఎవరైనా. కానీ గౌరవ్ తన దగ్గర పెట్టుకొని భయపడుతున్నా మళ్ళీ వేరే వాళ్ళకి ఇవ్వడానికి కూడా భయం భయం కూడా పడుతున్నాడు. ఎందుకు? ఒకవేళ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళు ఎక్కడ మోసం చేస్తారా, లేకపోతే వాళ్ళ దగ్గర నుంచి ఆడకపోయిద్దా, ఇవన్నీ ఆలోచనలు గౌరవ్లో ఉన్నాయి. కాబట్టి గౌరవ్ ఎవరికి ఇవ్వట్లేదు. ఆయన దాచిపెట్టుకోవడానికి కూడా ముందు డివైడ్ చేసేసేయండి, డివైడ్ చేసేసేయండి, ఎవరి డబ్బులు వాళ్ళకి డివైడ్ చేసేసేయండి అని పొద్దు నుంచి పట్టుకున్నాడు. కానీ అది డివైడ్ చేయలేదు వాళ్ళు. యాక్చువల్గా చెప్పాలంటే లాస్ట్ వరకు టాస్క్ స్టార్ట్ అయిపోయింది, బయటకు వచ్చేసారు. అది డివైడ్ చేయకుండా ఉండి మీద నెక్స్ట్ టాస్క్ ఏమైనా గెలిస్తే ఆ డబ్బులు కూడా తీసుకొని అప్పుడు మొత్తానికి సమానంగా పంచుకుంటే అప్పుడు బాగుంటుంది, చూడటానికి కూడా ఎక్కువ అమౌంట్ వచ్చినట్టు ఉంటుంది, అందరూ కూడా సాటిస్ఫై అవుతారు అనమాట. రామే లక్కీ నాకు తెలిసిన ఎందుకంటే అక్కడ ఉండంగా అక్కడ డబ్బులు తీసుకున్నాడా, ఇప్పుడు ఇక్కడ ఉండంగా ఇక్కడ కూడా గెలిచిన డబ్బులు తీసుకున్నాడు కదా. మేబీ రామ్కే కొద్దిగా ఎక్కువ అని కాదు, అబ్బాయికి కొంచెం కరెక్ట్ అని అదే ఎక్కువ డబ్బులు వస్తాయి అనిపించింది అనమాట. ఫైవ్ థౌజండ్లో సెవెన్ మెంబర్స్ ఎలా ఎలా డివైడ్ చేసుకోవాలని కూడా ఆలోచించుకుంటారనమాట. నేను ఏదే ఏమ ఎలాగైనా సరే క్యాప్టెన్ అవ్వాలి, ఒకసారి మిస్ చేసుకున్నాను, నేను ఎట్లాగైనా ఈ వీక్ నేను క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలి, నేను క్యాప్టెన్ అవ్వాలి అని చెప్పేసి గట్టి పట్టుదలతో ఉంటాడు నిఖిల్. ఇదే విషయాన్ని ఎవరికి చెప్తాడు? రామ్కి చెప్తూ ఉంటాడు అనమాట. నేను ఎట్లాగైనా మిస్ చేసుకున్నాను, ఈసారి ఎట్లాగైనా నేను గెలవాలి అని చెప్పి చెప్తా ఉంటాడు అనమాట. అలాగే రామ్ అంటాడు, అసలు ఏంటన్నా అసలు అసలు అది ఎంత ప్రౌడ్ మూమెంట్ అనుకుంటున్నారు అది, నేను నన్ను నాకు సారు your best captain అన్నారు, అసలు మామూలుగా నాకు గూస్ బంప్స్ వచ్చేసినాయి అనమాట, అంత ఇదిగా అనిపించింది నాకు, అంత హ్యాపీగా అనిపించింది, నేను ఎలా ఉంటే అలా వచ్చింది, అసలు అందరూ భయపడిపోయి అమ్మో వీడు వస్తున్నాడంటే భయపడిపోయేవాడు, నేను అట్లా చేశాను నేను నా క్యాప్టెన్సీ అని చెప్పేసి ఎవరికి నిఖిల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు అనమాట. నా టార్చర్ లాగా ఉండేది వాళ్ళకి, నేను వస్తున్నానంటేనే ఒక టార్చర్లా ఇదయ్యేవాళ్ళు వాళ్ళు. కానీ నా నేను నేను చేశాను అది, నేను ఆ మాట అనిపించుకున్నాను, నేను చాలా హ్యాపీగా అయిపోయి నాకు ఇంకా చాలు అని అనిపించింది అని చెప్పేసి అని ఏదో షేర్ చేసుకుంటున్నారు నిఖిల్తో. అలాగే ఒక మాట ఎవరు సంజన అను రీతు మనం కూడా, నువ్వు నువ్వు జర్నీని ఎంజాయ్ చేయి, అసలు ముందు నువ్వు ఏం జరుగుతుంది ఏంటి అని దాన్ని ఎంజాయ్ చేయి, నువ్వు క్యాప్టెన్ ఎటు అవుతావు, క్యాప్టెన్ అవ్వాలని కోరుకుని నేను హెల్ప్ చేస్తాను, తర్వాత హెల్ప్ చేస్తాను, కానీ ముందు ఉన్న జర్నీని ఎంజాయ్ చేయు, నువ్వు అదే దీంట్లో పడిపోయి నువ్వు సరిగ్గా ఎంజాయ్ చేయలేకపోతే వేస్ట్, ఎందుకు దాన్ని దాన్ని వదిలేసి అవుతావు నువ్వు క్యాప్టెన్, దాని మీద గట్టి ప్రయత్నాలే చేయి, కానీ దీని షోని ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి సంజన గారు రీతుకి ఎక్స్ మోటివేట్ చేస్తూ ఉంటారనమాట. అలాగే Tanuja నిఖిల్ని అడుగుతారు కూర్చొని, నువ్వు ఎందుకు వెళ్ళలేదు ఆడటానికి టాస్క్కి అని చెప్పేసి నిఖిల్ని అడుగుతుంది. అప్పుడు నిఖిల్ అంటాడు, ఆహా అలా ఏం లేదు, తను బాగా లో అయిపోయాడు గౌరవ్, డబ్బులు పోయింది, టాస్క్ ఆడలేకపోతున్నాము అన్న ఒక ఆలోచన బాగా పడిపోయింది అబ్బాయిలో, బాగా లో ఫీల్ అవుతున్నాడు, సరే నువ్వు వెళ్తావా, నువ్వు నేను వెళ్తాను అనగానే సరే వెళ్ళు అని చెప్పేసి అబ్బాయిని పంపించాను అని చెప్పేసి నిఖిల్ నిఖిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాడు ఎవరికి, Tanuja కి. ఆహా అలా అని కాదు, ఇక్కడ ఒక విషయం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే టాస్క్ ఆడితేనే మనం కనపడతాము, నువ్వు ఆ విషయం గుర్తుపెట్టుకో అని చెప్పేసి ఎవరికి నిఖిల్కి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటుంది Tanuja. అలాగే అయిపోయింది అక్కడితో కథం. తర్వాత గౌరవ్ మాధురి గారితో మాట్లాడుతూ ఉంటారు. ఎందుకు వీళ్ళిద్దరికి కిచెన్లో దాని దగ్గర తేడా పడిద్ది, గొడవ పడిద్ది. ఎందుకంటే నువ్వు మీరు మీ టీం వాళ్ళకే మీరు పార్షియాలిటీ చూపిస్తున్నారు, వాళ్ళకే ఫుడ్ ఫుడ్ గురించి కానీ ఏదైనా కానీ దాని గురించి కొద్ది ఇద్దరికి క్లాష్ వస్తుంది. ఆనియన్స్ ఈ అబ్బాయి నాకు చెప్పకుండా వేసుకున్నాడని, లేకపోతే నాకు చెప్పకుండా రైస్ పెట్టుకుని తిన్నారని మాధురి గారు అంటారు. నేను క్యాప్టెన్, నేను క్యాప్టెన్ కాబట్టి నేను ఏదైనా చేయొచ్చు, నేను చెప్పేది ఏంటి అని అనగానే సుమన్ అన్న దగ్గర అంటే నేను మనం క్యాప్టెన్ అయినా ఆమె ఫుడ్ మేనేజర్, ఆమె ఫుడ్ ఫుడ్ మానిటర్, ఆమె చూసుకుంటేనే అందరికీ వస్తుంది. మనం మనం ఆమెకు చెప్పే చేయాలి, మనమైనా సరే ఎవరైనా సరే, క్యాప్టెన్ అయినా సరే వేరే వాళ్ళైనా సరే, దాని అనొద్దు అని సుమన్ అని చెప్తారు. కానీ అబ్బాయి కోపం చేసి ఈ వీక్ అంతా ఎవరికి ఆనియన్స్ అయిపోద్దు, ఇది క్యాప్టెన్గా నా రూల్ అని చెప్పేసి రూల్ పాస్ చేస్తూ ఉంటాడు. అసలు గౌరవం అదే అనేది ఈ క్యాప్టెన్సీలో ఒకటి, అలాగే టాస్క్ వచ్చినప్పుడు కానీ ఆలోచించాల్సిన దానికన్నా కూడా ఎక్కువగా ఆలోచిస్తున్నాడు. నిజంగా చెప్పను ఒక మాట, నేనైతే లైవ్ చూసినప్పుడు గౌరవ్ వచ్చి ఏమైనా మాట్లాడుతుంటే నేను వినను అసలు, నాకు వెళ్ళట్లా అసలు బుర్రకి ఎక్కట్లా. ఎందుకంటే అబ్బాయి సగం తెలుగు సగం ఇంగ్లీష్ మాట్లాడుతున్నాడు, దీన్ని దీన్ని మ్యాచ్ చేసుకుని దీన్ని మిక్స్ చేసుకునేటప్పటికి నా బుర్ర బద్దలైపోతుంది. సరేలే అని చెప్పేసి అబ్బాయి ఏం మాట్లాడినా ఏదో మాట్లాడుతూనే ఉంటాడులే, దాంట్లో ఏం ఇంపార్టెంట్ ఉండదులే అని చెప్పేసి నేను వదిలేస్తాను. ఒక్కోసారి వింటా చెవు పెట్టి ఏం చేస్తున్నాడు ఈ అబ్బాయి ఏమంటున్నాడు అని చెప్పేసి, ఒక్కోసారి అయితే నా వల్ల కాదు. ఇక్కడ మాధురి గారితో మాట్లాడతాడు, ఏం మాట్లాడుతున్నా మాధురి గారితో, వీళ్ళ టీం కదా ఏం మాట్లాడుతున్నాడు అని చెప్పేసి రాత్రి విన్నాను అనుకోండి ఎలాగలా. సారీ మాధురి గారు, నేను అక్కడ నేను అరిశాను, అదే నేను ఇదయ్యాను, రియాక్ట్ అయ్యాను, రియాక్ట్ అవ్వకుండా ఉండాల్సింది నేను, నాకు అలా కొద్దిగా ఇబ్బందిగా, నేను నాకు మూడ్ కొంచెం ఇదిగా ఉంది అందువల్ల రియాక్ట్ అయ్యాను నేను అని చెప్పేసి అనమాట. క్యాప్టెన్ గురించి అన్నాను కదా అని చెప్పేసి. అలాగే నేను ఎందుకు అన్నానంటే నేను కొద్దిగా లో అయిపోయాను, టాస్క్ ఓడిపోయాము, డబ్బులు పోయినాయి, ఇవన్నీ కూడా కొంచెం లో అయిపోయాను, అప్పుడు మైండ్ సరిగ్గా లేదు, అందుకనే నేను అరిశాను, ఏమనుకోమాకండి సారీ అని చెప్పేసి చెప్తానమాట. మా మళ్ళీ ఇప్పుడు మామూలు అయిపోయాను, అసలు మామూలు జోష్ వచ్చేసింది, గెలిచాను కదా మామూలు జోష్ వచ్చేసింది అని చెప్పి. అసలు నువ్వే నువ్వు లో లో అయిపోవడం ఏంది, ఇది టాస్క్ గౌరవ్, ఎప్పటికప్పుడు నువ్వు నువ్వైనా నువ్వు స్ట్రాంగ్వి, నువ్వు స్ట్రాంగ్గా ఆలోచించాలి, ఇలా ఆలోచించిన లో అయిపోతే ఇంకేం ఆడతావు నువ్వు అని చెప్పేసి మాధురి గారు కూడా చెప్తారనమాట. దాని తర్వాత మా మాధురి అంటే నువ్వు గెలిచావు కదా, అది ఇప్పుడు ఇందాక చెప్పాను పాయింట్, నువ్వు గెలిచావు కదా ఆ అమౌంట్ నువ్వు ఎక్కువ తీసుకో, నువ్వు ఆడి గెలుచుకున్నావు కదా, సిక్స్టీ ఫార్టీ పర్సెంట్లో మేము అలాగే చేసాము, మీరు అలాగే చేసుకోవాలంటే కాదు కాదు మేమందరం ఆలోచించుకున్నాము, మేము ఈక్వల్గా షేర్ చేసుకోవాలనుకుంటున్నాము అని చెప్పేసి గౌ గౌరవ్ చెప్తాడు. ఆహా అలా అయితే అలా కాదు, మేమైతే ఇలా చేసాము, ఇదే కరెక్ట్, మీరు కష్టపడ్డారు కదా వాళ్ళందరికీ సమానంగా పంచడం దేనికి అని చెప్పేసి మాధురి గారు చెప్తారనమాట అక్కడ. తర్వాత గౌరవ్ ఆ మాట సరే సరే మేము తర్వాత ఆలోచించుకుంటాంలే అని చెప్పేసి సంజన గారు కూడా చెప్పారు, ఫస్ట్ వీక్ నువ్వు చాలా చాలా స్ట్రాంగ్గా చాలా యాక్టివ్గా చాలా బాగున్నావు, ఈ వీక్ చూసుకున్నావు నువ్వు ఎంత లో అయిపోయావో, ఇంకా ఇలా లో అయిపోతే నువ్వేం ఆడతావు అని చెప్పేసి అన్నారు. ఇంకా అప్పటి నుంచి అలా కాదు, నేను నేను లో అవ్వను, నేను ఎట్లాగైనా గేమ్ ఆడాలని కసితో ఆడాను, అందుకే నేను గెలిచాను అని చెప్పేసి మాధురి గారితో షేర్ చేస్తారనమాట. అలాగే గౌరవ్ డెమోన్ సేమ్ డబ్బులు డివైడ్ డివైడింగ్ కోసం ఆ టాస్క్ ఇలా తీసుకుందామా అలా తీసుకుందామా, ఫోర్ థౌజండ్లో సగం తీసుకుందామా, ఫైవ్ థౌజండ్లో ఈక్వల్ తీసుకుందామా, లేకపోతే మనం సిక్స్టీ పర్సెంట్ తీసుకొని మిగతా ఫార్టీ పర్సెంట్ వాళ్ళకి ఇద్దామా, మిగతా ఫార్టీ పర్సెంట్ ఇద్దామని ఆలోచన వచ్చినప్పుడు డెమోన్ గౌరవ్ ఎవరో అంటారు, నిఖిల్ తనను పంపిస్తే తనే ఆడేవాడు కదా. ఇప్పుడు నిఖిలే అంటాడు మా కొన్ని కొన్నిసార్లు, నన్ను పంపిస్తే నేనే వెళ్ళేవాడిని కదా, మీరు అలా చే మీరు అలా ఈక్వల్ షేర్ కాదు అని ఉన్నట్టయితే నన్ను పంపిస్తే నేనే వెళ్ళేవాడిని కదా, నేనే సంపాదించుకున్నాను, మిమ్మల్ని ఎందుకు పంపించేవాడిని అని అంటాడు కదా, అది కామన్ కదా. అది కూడా వీళ్ళు కూడా ఆలోచించుకున్నారు. అందుకే ఇప్పుడు కూర్చొని మళ్ళీ ఇంకోసారి డిస్కస్ చేసుకొని ఎలా చేయాలి ఏది అంటే, ఇప్పుడు వచ్చింది వెయ్యి రూపాయలు అది డైరెక్ట్ ఆమెకే కాబట్టి మిగతా ఫైవ్ థౌసండ్లో వీళ్ళు పనిచేసుకుంటారు, ఇంకా ఈక్వల్గా పనిచేసుకుంటారా లేకపోతే సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ పనిచేసుకుంటారా అన్న విషయం తెలియదు అనమాట. అలాగే Tanuja కళ్యాణ్ గురించి చెప్తా ఉంటుంది అనమాట. అసలు అక్కడ టాస్క్ ఆడేటప్పుడు ఇలా నించొని ఇట్లా వెనక్కి ఇలా నించొని చూస్తూ ఉన్నాడు, అసలు లాక్ లాక్కెళ్ళక చాలాసేపు హోల్డ్ చేశాడు అని చెప్పేసి, అదే మడ్ టాస్క్లో బాగా చేశాడు, అది బాగా చేశాడని చెప్పేసి ఇంతే నించో ఉన్నాడు, నాకు నవ్వు వచ్చింది, ఏదో జోక్ జోకేస్తే స్ట్రక్ అయిపోయినట్టు స్ట్రక్ అయిపోయి ఉన్నాడు అని చెప్పేసి యాక్ట్ చేసి చూపిస్తుంది Tanuja. అలాగే నిఖిల్ని వెళ్ళమంటే నాకు స్కిన్ ప్రాబ్లము, లేకపోతే నాకు దెబ్బలు తగు స్కిన్కి ఏదైనా అవుతుందేమోనని, లేకపోతే దెబ్బలు తగులుతాయి అని ఆలోచించాడు, నేను వెళ్ళాను అని చెప్పేసి డెమాన్ చెప్తూ ఉంటాడు. ఎవరు? గౌరవ్. కానీ అక్కడ స్కిన్ గురించి దెబ్బల గురించి అబ్బాయి ఏం చెప్పాల, అబ్బాయి లో అయిపోయాడనే సరే నువ్వు వెళ్తావుగా, సరే వెళ్ళు, ఆడాలి ఎట్లాగైనా, నువ్వు ఏం పర్లేదు నెక్స్ట్ కానీ వెళ్తా ఇలా భరోసా చెప్పి పంపించాడు. గౌరవ్ అలా చెప్పడం కరెక్ట్ కాదు కదా, బ్యాక్ బిచింగ్ చేసినట్టే కదా, నేను నేనే గొప్ప నేనే ఆడాను అని చెప్పుకోవడమే కదా, అది అసలు ఎప్పుడు ఎంతసేపు కరెక్ట్ కాదనమాట. సరే తర్వాత Tanuja గ్రూప్ ఎవరు, మాధురి, Tanuja, దివ్య, కళ్యాణ్, సుమన్ వీళ్ళందరూ కూర్చొని ఈ డబ్బుల గురించి మాట్లాడుకుంటున్నారు, డబ్బుల గురించి చేసుకుంటున్నారు, ఎలా చేయాలి ఏంటి, కళ్యాణ్ కనుక ఏ టీంలో ఉంటే నేను ఈ ఆ టీంలో వెళ్ళనమ్మా ఇంకా నెక్స్ట్ వారం నుంచి, కళ్యాణ్ ఏ టీం నేను కూడా వెళ్ళనమ్మా, నేను కూడా చేశానంటే కళ్యాణ్ అంటే అదేంది నేనేం చేశాను, మిమ్మల్ని ఏమైనా చేశానా, నేనేమని చేశాను, నన్ను ఎందుకు అంటున్నారు అని చెప్పేసి మధ్యలో జోక్ అయ్యా జోక్ వేస్తున్నాం అంతే ఏం లేదు దాంట్లో అని చెప్పేసి దివ్య చెప్తుంది అనమాట. So night midnight live updates ఇదేనండి, మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. కంపల్సరీగా హైప్ ఇవ్వండి వీడియోకి. లేట్ అయినందుకు సారీ, ఇవాళ నుంచి మళ్ళీ మిడ్ నైట్ లైవ్ అప్డేట్స్ కంటిన్యూగా వస్తాయి అనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.